ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్ బండారు రవికాంత్ను ఫిజియోథెరపీ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. స్థానిక యాక్టివ్ లైఫ్ రీహాబిలిటేషన్ హాస్పిటల్లో బుధవారం సాయంత్రం the tenali physiotherapy అసోసియేషన్ సమావేశం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి బోర్డు డైరెక్టర్గా బుధవారం ఉదయం బాధ్యతలను స్వీకరించిన బండారు రవికాంత్ను ఈ సమావేశంలో సత్కరించారు. tenali ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరించడం, జనసేన పార్టీలో చేసిన కృషికి తగిన గౌరవం లభించిందని సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో KIMS hospital doctor Anil Kumar, association అధ్యక్షుడు డాక్టర్ కంబం వెంకటకుమార్, కార్యదర్శి డాక్టర్ కె చంద్రశేఖర్, కోశాధికారి doctor Vidyasagar, doctor Sandeep, doctor Chitra, doctor Vishnupriya, doctor Harika, doctor Chandana సభ్యులు, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ విభజిత ఆంధ్రప్రదేశ్ నందు ప్రప్రథమంగా ఎంఎస్ఎంఈ డైరెక్టర్గా మన ఊరు మన tenali పేరు నిలబెట్టేట డాక్టర్ బండారు రవికాంత్ గారు, one of the senior most physiotherapist in Tenali. మా హాస్పిటల్ తోటి ఆయన ప్రయాణం బిగించేసి ఇంకా మాతోటే ఉండి ఇంత ఉన్నత శిఖరాలకి మన మినిస్టర్ గారి ద్వారా డాక్టర్ శ్రీ నాదెండ్ల భాస్కరరావు గారి నాదెండ్ల భాస్కరరావు గారి అబ్బాయి నాదెండ్ల మనోహర్ గారి ద్వారా ఈ పదవిని అలంకరించి మరింత శోభాయానంగా, మరింత కష్టపడి, మరింత మన రాష్ట్రానికి, మన tenaliకి ఇంకా ఇంకా సేవ చేయగలని ఆశిస్తూ ఇంత ఉన్నత శిఖరాలకి రవికాంత్ గారు మరిన్ని చేరటమే కాకుండా మరిన్ని పదవులు అలంకరించగలరని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఎస్ఎంఈ బోర్డు డైరెక్టర్గా నియమితులైన గౌరవనీయులు డాక్టర్ బండారు రవికాంత్ గారికి మా అసోసియేషన్ ఫిజియోథెరపీ అసోసియేషన్ ద్వారా మేము కృతజ్ఞతలు, మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే రవికాంత్ గారు ఈ tenali పట్టణంలో ఎన్నో ఎన్నో సేవలు, ప్రజలకు ఎన్నో ఇది చేశారు. అలాగే జనసేన పార్టీ తరపు నుంచి ప్రజలకు అండదండగా tenali ప్రజలకు ఎందుబా ఎప్పుడూ అందుబాటులో ఉంటూ చాలా అందుబాటులో ఉండేవాళ్ళు. అలాగే మా అసోసియేషన్ కూడా చాలా సేవలు అందించేవాళ్ళు. అలాగే మా ఫిజియోథెరపీ డెవలప్ అవడానికి చాలా కృషి చేశారు. అంతకుముందు నుంచి సపోర్ట్ చేస్తూ అలాగే పార్టీ తరఫున ఆయనకి తక్కిన దక్కిన గౌరవంగా మేము ఈరోజు భావిస్తున్నాం. అలాగే ఆయన ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఇంకా చాలా సేవలు ప్రజలకు అందించాలని.